రేయ్ భానురా, let's have some fun.
సాయంత్రం ఫోర్ థర్టీకి రా. ఏ చోటు, ఎక్ స్పెషల్ చాయ్.
Bhanu, నేను నీతో చాలా ఫులిష్గా బిహేవ్ చేసి హర్ట్ చేశాను. I'm sorry. నువ్వు వచ్చింది వెస్ట్రన్ కల్చర్ నుంచి అని తెలిసి కూడా నా చెత్త బ్రెయిన్కి థాట్ రాలేదు. నీకు వీకెండ్స్ ఎంజాయ్మెంట్ లైకింగా? ఓన్లీ ఆ డేస్లోనే దగ్గరికి రానిస్తావా? ఈ విషయం ముందే చెప్పొచ్చుగా. ఇప్పుడు చూడు, అనవసరంగా ఆ ఛాన్స్ దేవదాస్ గాడు కొట్టేశాడు. సర్లే, నెక్స్ట్ వీకెండ్ ఛాన్స్ నాకే ఇద్దులే, ఇచ్చేసినట్టేరా. రే చోటు, నెక్స్ట్ వీకెండ్ నాతోనే. అదేరా అడ్వాన్స్ బుకింగ్. ఏంటి డౌటా? నిన్ను డిసప్పాయింట్ చేయను, నీ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అవుతాను.
దేవ్, వీళ్ళు మాటల్లో పడి వాళ్ళ ఏరియా వదిలి మీ ఏరియాకి వచ్చేసినట్టున్నారు.
యా
కరెక్ట్ గా చెప్పావు.
అవునరా.
ఏంట్రా ఊపుకుంటూ వచ్చారు? రూల్ మర్చిపోయారా? ఖర్చులు తీయండి తీయండి, షూలు తుడవండి తుడవండి, వాళ్ళు తుడుచుకోండి తుడుచుకోండి.
ఎందుకండి ఒకే మాటను రెండుసార్లు చెప్తారు?
ఒకసారి చెప్తే వినపడుతుంది.
అయితే రెండోసారి వినకు వినకు. అసలు నేను రెండోసారి ఎవడినమన్నాడు రా?
ఏరా మగ్గోళం అని గుర్తొస్తుందా? వన్ టూలు చెప్పాలా? One two three.
Dev, bike తీ. రేయ్, ఇప్పుడు చెప్తున్నాను విను. తన గురించి నాకు, నా గురించి తనకు బాగా తెలుసు. మా ఇద్దరి గురించి డీటెయిల్డ్గా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. దేవ్, let's go.
ఎక్కడికి?
ఇక్కడి నుంచి ఎక్కడికైనా. ఏ
అవును భాను, నేను నీకు విషయం చెప్పే ఆగిపోయాను కదా, అదేంటని మనం అడగలేదే.
సరే, ఇప్పుడు చెప్పు.
Bhanu, you telephone box, I coin, we both.
చంపుతా రాస్కల్.
ఏయ్ బండాపరా దిగా, నన్నే చెంప దెబ్బ కొడతావా?
దేవ్ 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 ఆగు దేవ్.
ఏయ్ ఎక్కడ పో?
డ్రైవర్ పట్టుకో.
ఏ చికినే ఆగాయ్,
ఆటో పోనీ పోనీ, త్వరగా పోనీ.
ఆగరా, ఏయ్ ఆగరా, బండాపు. ఏయ్ నిన్ను ఎలా కదే కిడ్నాప్ చేయాలి.
హెల్ప్ మీ! ఎవరైనా ఉన్నారా? నన్ను ఎందుకు ఇలా కట్టేశావు? ఎక్కడున్నా నేను? మాట్లాడవే.
ఏంటి గింజుకుంటున్నావు? జంపైపోదామనే. మనం ఇప్పుడు హైదరాబాద్కి అరవై రెండో కిలోమీటర్ మైల్ రాయికి ఉత్తరంగా ఏడు ఫర్లాంగ్ల దూరంలో ఉన్నాం. ఇక్కడికి ఎవడు రాడు. అమ్మ చమత్కారి గుంటో, ఎంత ఏడిపించావే నన్ను. ఇటొస్తే అటు వెళ్ళిపోతావు, అటొస్తే ఇట్లా గిద్దుతావు, పిత్త పరుగులా జారిపోయావు కదే. అసలు నేను ఎవరో తెలియనట్టు ఉప్మా ఫేస్ పెట్టావు, అంత దెబ్బలా కనపడుతున్నానా? దొల్లగొట్టేయగలను. అసలు కుక్కను ఎందుకు కిడ్నాప్ చేశానో తెలుసా?
కుక్క కాదు, దాని పేరు మున్నా.
సరే మున్నాయే, దాని ద్వారా లైన్ కలుపుదామని. అదేం చేసింది? నా సామ్రాజ్యానికి కూలదోసింది. దానివల్ల ఆరున్నొక్క వంద బొక్క. నా బైక్ ఎక్కావు.
అదో బైకా?
కోట్ నీదో కుక్క చెయ్యి. ఏ ముహూర్తానో నా బైక్ ఎక్కావు కానీ రెండు సార్లు పెట్రోల్ ధరలు పెరిగాయి. ఇరవై పికప్లు, ముప్పై డ్రాపులు, దాని నిమిత్తం మాకైన బొక్క వెయ్యిన్నొక్క రూపాయి. ఫైనల్గా బ్యాలెన్స్ షీట్ చూస్తే దోలదీరి బేడ మిగిలింది. సత్యం. అసలు ఇవన్నీ ఎందుకు చేశాను అర్థం చేసుకోరు. అమ్మా ఈ దేవదాస్ గడు ఎలా ఉండేవాడు. ఒరే దేవదాసు, నీకెన్ని కష్టాలు వచ్చారా, మనసులో ఏమన్నా అనుకుంటే టపీమని చెప్పేవాడివి. నిన్ను తగులుకున్నాను మొత్తం. అసలు నేను చేసిన తప్పేంటి
మీరు చేసింది తప్పు కదా అండి.
అండియా? ఏంటి ఇంకా దూరం చేసేస్తున్నావు? సరే ఏం చేశానో చెప్పండి.
ముద్దు పెట్టుకున్నారు కదండి.
మరి దానికి ముందు మీరేం చేశారండి?
ఏం చేశానండి?
ఆ రోజు మీ కాలేజ్కి వచ్చి మీ వాళ్ళందరినీ ఎరగతీసిన తర్వాత మీరేం చేశారు? తగ్గ స్టైల్గా వచ్చి నా బైక్ ఎక్కారు. నేను ఎక్కమన్నానా? మీరే కదా ఎక్కారు. మీ మనసులో ఏం ఉద్దేశం లేకపోతే ఎందుకు ఎక్కారు?
అది
పోన్లే, అది తూచ్. అసలైన ఇండియా చూపెట్టమని ఒక రోజంతా నాతో గడిపి ఒక ఫుల్ నైట్ అంతా మీతో ఉంచుకుని వెచ్చ వెచ్చ అన్నం పెట్టి మీ ఇంట్లో పంట పెట్టుకున్నారు. మరి దాన్ని ఏమంటారండి? అది తూచేనా? ఓకే తూచే. ఆ జిల్పాల్ గాడు మిమ్మల్ని రౌండ్ చేసినప్పుడు మీరు ఏమన్నారు? తన గురించి నాకు, నా గురించి తనకు బాగా తెలుసు, మా ఇద్దరి గురించి డీటెయిల్డ్గా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అన్నారుగా. అంటే ఒంటి మీద వయసున్న ఏ కుర్రాడైనా ఏమనుకుంటాడు? ఎక్కడా ఆ రోజు హోటల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతూ నాకేదో మాయ రోగం వచ్చి మిమ్మల్ని చూడాలనిపించింది, వెనక్కి వచ్చాను. మరి మీకేం పోయే కాలం వచ్చి తిరిగి వచ్చారు? దానికి నేనేమనుకోవాలి?
అది అది ఫ్రెండ్షిప్.
ఏమైపోయారండి?
అది ఫ్రెండ్షిప్ అండి?
అవునండి.
గుబి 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 మన గుద్దేగలను. ఏ నువ్వేమైనా నా ఫ్రెండ్ సిస్టర్వా, ఫ్రెండ్ లవ్వర్వా? వయసులో ఉండి రక్త సంబంధం లేని ఒక అమ్మాయి అబ్బాయి పక్కన కూర్చుంటే ఆ అమ్మాయి చున్నీ కానీ చీర కొంగు కానీ కనీసం సెంటు వాసన తగిలినా ఉప్పు కారం తినే ఏ మగాడికైనా నరాల్లో సలపరం పడుతుంది.
ఒక్క ముక్క అర్థం కాలేదు.
నీకు అర్థం కాదు, ఉన్ని పని చెప్తా. ఒక మగాడు నడుపుతున్న బైక్ మీద అటోకాలు ఇటోకాలు వేసి నిగ్గడ తీసుకుని కూర్చోవడం, రెండు చేతులతో వాడి సంకల కింద నుంచి ఎట్టి ఆడి నడువును చుట్టేసుకోవడం ఫ్రెండ్షిప్. బ్రేక్ పడగానే ఇవే ఇవే ఈ ఫీలింగ్సే. ఇది కూడా ఫ్రెండ్షిప్పేనా? దీన్ని మీరు ఫ్రెండ్షిప్ అనుకుంటారేమో కానీ మేము అలా అనుకోం. ఫ్రెండ్షిప్ అనేది ఆరోగ్యకరమైన ఒక అంచు. చాలా మంది దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో ఒక వీక్ టైంలో దగ్గర అయిపోదామని, ఏమనుకోకపోతే కమిట్ అయిపోదామని ప్లాన్. అలాంటివి మాకు తెలియదు. మేము అనుకున్నది చెప్పేస్తాం, చేయాల్సింది చేసేస్తాం. ఇప్పటికే లేట్ అయిందని మేము ఫీల్ అవుతున్న టైంలో వర్షం, చెట్టు తొర్ర, ఉరుము, నువ్వు నన్ను వాటేసుకున్నావు, నన్ను నరాలు మూలుగై ముద్దు పెట్టుకున్నాను, బాగుంది కదా. ఛత్, ఇవన్నీ కాదు, అసలు నేను ఎందుకు తీసుకొచ్చానో, ఏం చేయాలనుకున్నాను, చేసేస్తా చేస్తా.
హెల్ప్! రక్షించండి! Help me please! రక్షించండి!
నా మనసులో ఉన్న బరువు మొత్తం దిగిపోయింది. I love you చెప్పాలనుకున్నాను, చెప్పేశాను. ప్రేమించడం పెద్ద విషయం కాదు, ఆ ప్రేమను ఎక్స్ప్రెస్ చేయడం కష్టం. ఇది గనక చెప్పుండకపోతే లైఫ్ లాంగ్ నీ వెనకాల కుక్కలా తిరిగేవాడిని. నాలాగా తగ్గేసి I love you చెప్పలేని ఎంతో మంది తమ్ముళ్ళు ఇంకా గిలగిల కొట్టుకుంటూనే ఉన్నారు. ఇప్పుడు నాకు ఆ టెన్షన్ లేదు. హ్యాపీ ఉస్సే అవునే, ఇప్పుడు చెప్తున్నాను నేనువే.
ఉస్సయ్యా.
నేను మాట్లాడిందంతా రివైండ్ చేసుకున్న నా మీద ఫీలింగ్స్ కలిగి దిశములతో నా ఎదురుగా వచ్చి I love you చెప్పినా చలించేది లేదు. మళ్ళీ లంపటంలోకి రానంటే రాను. ఏ బాను, నువ్వింత చేసినా నీలో నాకు ఒక్కటి బాగా నచ్చిందే. అమెరికాలో పుట్టి కూడా ముద్దు పెట్టగానే నిక్కార్సిన తెలుగు అమ్మాయి లాగొక్కటి బీకావే, అది నాకు బాగా నచ్చింది. అదేం పెద్ద కట్టు కాదు, దోలముడేశాను. ఎడంచే దగ్గర కొసలో అయితే మొత్తం ఊడొచ్చింది. తీసుకపా.
నా చిన్నప్పుడు కొనుక్కున్న షూస్ అది, అది తుడిచి బాగా తుడుస్తుంది.
చోటు three by five chai.
Chotu three by six. Hi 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 hi. Dev, నీకు నిజం చెప్పాలి. దేవ్, దేవ్,
దేవ్.
అమ్మ బాను, నువ్వేం బాధపడకు, నేను గుడికెళ్తున్నా. అన్నీ సర్దుకోకపోతే బాగుండదని విఘ్నేష్కు వార్నింగ్ ఇచ్చొస్తా. మర్చిపోయాను, ఆ రోజు దేవదాస్ ఇక్కడ వదిలేసి వెళ్ళిన బట్టలు లాండ్రీ నుంచి వచ్చాయి. తీసుకెళ్ళి తన ఫ్రెండ్స్ కన్నా ఇవ్వమ్మా.
Yes.
please God. Munna, A thank you Munna.
ఏ తమ్మి, దేవదాస్ ఇల్లు ఎక్కడ?
ఆ, ఈ సందులో కొంచెం దూరం వెళ్ళాలి, కానీ బండి వెళ్ళదు. అరే చోటు, సార్కు దేవదాస్ ఇల్లు చూపిరా.
ఆపండి ఆపండి, అదే దేవదాస్ రూమ్.
ఇక్కడ దేవదాస్ అని
నేనే. మీరు అంకుల్ రండి లోపలికి కూర్చోండి.
భాను ఫాదర్ని. Thank you.
ఒక్క నిమిషం కూర్చోండి.
It's okay, it's okay.
కాఫీ, టీ, షర్బత్, లస్సీ లాంటివి ఏమన్నా?
నీకు ఇష్టమైన కలర్ సోడా మన ఇద్దరికి పంపించమని చెప్పే వచ్చాను. చూడు, భాను అంటే నాకు చాలా ఇష్టం. తాను ముందు వెనక ఆలోచించకుండా ఏ పని చేయదు. అందుకే తనకు అంత ఫ్రీడమ్ ఇచ్చాను. ఆ అమ్మాయి లోలో పడిందంటే ఆ అబ్బాయి ఎలా ఉంటాడో చూద్దామని టెన్షన్తో వచ్చాను. ఈ లోకాలిటీని ఈ లోకాలిటీలో నిన్ను చూసిన తర్వాత రిలాక్స్ అయ్యాను. ఎందుకంటే నేను ఇలాంటి చోటు నుంచి వచ్చాను. ఇక్కడి నుంచి వచ్చాను వాడికి ఫైర్ ఉంటుంది, పైకి రావాలని కోరిక ఉంటుంది. పైకి వచ్చిన తర్వాత ఆ పొజిషన్ని నిలబెట్టుకోవాలని తపన కూడా ఉంటుంది. అలాంటి వాడికి రూపాయి వాల్యూ తెలుస్తుంది.
అన్నా కలర్ సోడా.
ఓ ఆ నువ్వు నాకు నచ్చావు.
ఆగండి అంకుల్.
ఇక నుంచి నువ్వు అనాథవి కాదు. ప్రేమ నీకు మొదటి బంధువు, మేము చుట్టాలం. మా అమ్మకు చెప్పకుండా ఏ పని చేయను. రేపు పదకొండు గంటలకు నీ ఫ్రెండ్స్ని తీసుకుని హోటల్కి వచ్చేసాయి.